ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుోదయం అందరికీ ప్రైజ్లోనండి. బాగున్నారా? ఇది వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈ ఉదయకాల సమయంలోనే దేవాది దేవుడు శాశ్వతమైన ప్రేమతోనండి, నిత్యమైన ప్రేమతో, ఒక రోజు ఉండి ఒక రోజు లేని ప్రేమ కాదండి, ఒకేలా ఉండే ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. మనం మంచిగా ఉన్నా ఆయన ప్రేమిస్తాడు, మనం చెడ్డగా ఉన్నా ఆయన ప్రేమిస్తాడు, మన రోగంతో ఉన్నా ఆయన ప్రేమిస్తాడు, లేదా మనము అవిధేయతతో ఉండి ఆయన తృణీకరించిన, ఆయన విడిచిపెట్టినా కూడా ఆయన ఎప్పుడు కూడా మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఆయనది శాశ్వతమైన ప్రేమ అండి, ఆయనది నిత్యమైన ప్రేమ, ఎప్పుడు నిన్ను విడిచిపెట్టని ప్రేమ. కనుక ఈ ఉదయకాల సమయంలోని ఆయనది అద్భుతమైన ప్రేమ, ఆయన సాక్రిఫైసివ్ ప్రేమ. అందుకే మనం అనుకుంటూ ఉంటాం, ఈ లోకంలోని అందరూ మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు, తల్లి, తండ్రి, భర్త, భార్య అని అనుకుంటాం. కానీ వాళ్ళందరి ప్రేమల కన్నా నిత్యమైన ప్రేమ, సత్యమైన ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ యేసయ్య ప్రేమ నీకోసం ప్రతీదీ అప్పగించిందండి. నీకోసం ఏది చేయడానికైనా అది ఆ ప్రేమ వెనదిరగదు. అలా అందుకే తన ప్రాణాన్ని సహితం సిలువలో యాగం చేసిన ప్రేమ నీకోసము, నా కోసము, మన పాపాల కోసం, మన అపరాధాల కోసము, మన నరకానికి వెళ్ళవలసిన మనల్ని నిత్యరాజ్యానికి చేర్చడం కోసం ఆయనే సిలువ యాగం చేసిన గొప్ప ప్రేమ, శాశ్వతమైన ప్రేమ యేసయ్య ప్రేమ అండి. ఆయన ప్రేమ నేను ఎప్పుడు వెంటాడుతూనే ఉంది. ఆయన నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు. ఆయన నువ్వు కావాలి. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆయనకి నువ్వు మాట ఇవ్వగలవా? ప్రార్థన చేసుకుందామండి. జిమ్గల దేవుడా, సజ్జిమగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాట ఇచ్చిన తండ్రి నీకు వందనాలు. అయ్యా నీ ప్రేమకు మించిన ప్రేమ ఈ లోకంలో ఏదీ లేదు తండ్రి. అయ్యా నీ ప్రేమకు మేము దాసోహమై నీ కొరకు బ్రతికే వారిగా మేము ఉండే భాగ్యం మాకు దయచేసి మీరిచ్చిన రాజ్యంలో, నిత్యరాజ్యంలో ఉండే భాగ్యాన్ని వలసగా వేడుకుంటూ నజరేయుని నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.